Hi friends, welcome back to our channel. Okay friends, మరి ఈ సీరియల్లో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే భానుమతి పార్థులకి సీతారాముల కళ్యాణం రోజు మరి మెడలో దండలు పడ్డాయా? మరి పార్థు మనసులో కోరిక నెరవేరబోతుందా? మరి భానుమతి అనుకున్నట్టుగానే ఎగ్జామ్ రాయబోతుందా? అలాగే భానుమతి ప్రేమగా మరి పార్థుకి కషాయం తీసుకొచ్చిందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది, ఇక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శాంభవి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కళ్యాణం లోపల పార్థుకి పెళ్లి చేసి తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా శక్తి అయితే ఏ పని పట్టుకున్నా వదలకుండా చేస్తుంది. కాబట్టి శక్తిని ఆఖరి ప్రయత్నంగా అడుగుదాం అని చెప్పి శక్తి దగ్గరికి వెళ్తుంది. ఏంటి శాంభవి, నాతో ఏమైనా అవసరమా? అవును వదిన, నువ్వైతే ఈ పని చేస్తావని నాకు నమ్మకం కుదిరింది. ఏ పని? అదే పార్థుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కదా, నా కూతురు భువన ఉంది కదా, భువనాకి పార్థుకి పెళ్లి చేయాలి వదిన, ఈ విషయంలో నాకు సహాయం చేయండి. ఓ సంతేనా, చూద్దాంలే శాంభవి, ఈ కళ్యాణం అయ్యే లోపల పార్థుకి సంబంధం రావాలి కదా, ఏది రాదు కాబట్టి భువనాకి ఇచ్చే చేద్దాంలే, నేను చేసి పెడతానులే అని చెప్పేసి అంటుంది. ఈ లోపల శక్తి కూతురు వచ్చి, ఏంటి మమ్మీ అత్తేంటి గుసగుసలాడుతుంది? అవును, తనకు తెలియదు కదా, అమాయకురాలు, భువనాకిచ్చి పార్థుకి పెళ్లి చేయమని అడుగుతుంది. ఒకవేళ చేస్తే ఈ ఇంటి పెత్తనమంతా శాంభవి చేతికి వెళ్ళిపోతుంది, ఇక మనకి ఆడుకోవడానికి ఏమీ ఉండదు అని చెప్పేసి తెలియక నా చేతుల్లోనే పెట్టింది ఆ విషయం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా సుశీల విశ్వం ఇద్దరు కూడా పెద్ద వయసు వాళ్ళు కదా, వాళ్ళు ఎప్పటి నుంచో ఇంట్లో వంటలు కాకుండా మరి బయట నుంచే తెప్పించుకుంటూ ఉంటారు వంటలు చేసే ప్రమీల దగ్గర నుంచి. ఇంకా అదే విషయాన్ని అందరికీ చెప్తుంది. మా ఊర్లో ప్రమీల అని చెప్పి వంటలు బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరింట్లో చుట్టాలు వచ్చినా ఏదైనా చిన్న చిన్న పండగలు వచ్చినా క్యాటరింగ్ వాళ్ళకే ఇస్తామన్నమాట, వాళ్ళు చేసి ఇంటికి తీసుకొచ్చి ఇస్తుంది అని చెప్పేసి చెప్తుంది. అలాగా చాలా బాగా రుచిగా చేస్తుంది అని చెప్పి అనగానే సరేనమ్మా అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇంకా సుశీల అడుగుతుంది, ఏంటి మీ అబ్బాయి విషయాలు ఏం మాట్లాడట్లేదు శారద అని చెప్పి శారదని అడగంగానే, ఏం చెప్పాలి, తండ్రి మీద ఈగ వాలనివ్వడు, ఎవరైనా వస్తే వాళ్ళు అయిపోవాల్సిందే అనగానే వెనక ముందు చూడు పిన్ని, వెంటనే నన్ను ఏదన్నా అంటే చాలు వాళ్ళ మీద పడిపోతాడు అని చెప్పేసి ఇంకా బలరాం కూడా అంటాడు. ఎంతైనా తండ్రివి, తల్లి చనిపోయినాక అల్లారు ముద్దుగా పెంచావు, ఇంతకీ శారదా నిన్న అమ్మని పిలుస్తున్నాడా వాడు అని చెప్పి అనగానే ఇంకా పాపం ఏం మాట్లాడకుండా లేదు అని చెప్పేసి అంటుంది. అయినా పాపాన పోతారు, నిన్ను అమ్మ అని పిలవకుండా ఎవరో నూరి పూశారు, తల్లి సవతి తల్లి తల్లి అవుతుందా అని చెప్పేసి వాడి చిన్నప్పుడే వాడి మనసుని బాగా మార్చేశారు. ఎప్పుడన్నా పిలుస్తాడులే, కానీ ఏం బాగుపడిపోతారు అలాంటి వాళ్ళు అని చెప్పేసి అంటుంది సుశీల. ఇంక ఈ లోపల అక్కడి నుంచి తట్టుకోలేక శక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళి బయట నుంచి ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రమీలకి ఆర్డర్ ఇచ్చారు కదా, అన్ని వంటలు చేస్తూ ఉంటుంది. దగ్గుతూ తుమ్ముతూ మొత్తానికి వంటలన్నీ చేసేసి క్యారేజీల్లో పెట్టేసి ఇంకా అప్పుడే వచ్చిన భాను, ఏంటమ్మా ఇన్ని వంటలు చేస్తున్నావు, ఇవన్నీ ఎవరికి అనగానే, ఎవరికంటావేంటే, ఊర్లో అదే సుశీలమ్మ గారు వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు, అందుకే వంటలు చేసి తీసుకురమ్మన్నారు, అక్కడికే వెళ్ళాలి, ఆలస్యం అయిపోయింది రా అని చెప్పేసి ఇంకా సర్దుకుని సర్దుకుని అన్ని వంటకాలు పట్టుకుని ఇంకా అక్కడికి బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా కుమారి ఇంటిలో ఏ విషయమూ పట్టించుకోకుండా ఒక పెద్దావిడన్న విషయం కూడా మర్చిపోయి చక్కగా యోగాలు ఎక్సర్సైజ్లు చేసుకుని మరి ఇంట్లో లేకపోయినా బలాదురుగా బయట దొంగతనాలు చేసి తిందామని చూస్తూ ఉంటుంది. అప్పుడే అరటిపండు బలవాడు వెళ్ళిపోతూ ఉంటే కావాలని చెప్పి అరటిపళ్ళు దొంగతనం చేయాలి అనుకుంటుంది. ఎక్కడికక్కడే మనవరాళ్ళిద్దరూ అడ్డుపడి మరి దొంగతనాల్ని ఆపేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇంటికి వెళ్ళి అవి డెలివరీ ఇద్దామని చెప్పేసి ముగ్గురు తల్లి కూతుళ్ళు వెళ్ళంగానే బయట శాంభవి ఇంకా దాని కూతురు ఇద్దరు నించుని ఉండగా, ఏ ఏ ఏంటి సరాసరి ఇంట్లోకి వచ్చేస్తున్నారు, మీకేమన్నా బంధువులు అనుకున్నావా, అటువైపు దారి నుంచి వెళ్ళండి అని ఇటువైపు అందరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది. ఇంకా వాళ్ళమ్మ అటువైపు నుంచి వెళ్ళంగానే చెప్పులు విడుస్తుంటే, చెప్పులేంటి మా చెప్పుల పక్కన మీ చెప్పులు విడుస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది శక్తి. భాను ఊరుకుంటుందా? ఏ వీళ్ళ చెప్పులు మా చెప్పులు చెప్పులు కాదా, ఒక ప్లేస్లో పెట్టడానికి ఏముంది, అయితే వీళ్ళ చెప్పులే తీసేస్తాను అని చెప్పి ఒక కర్ర పట్టుకుని చెప్పులన్నీ మొక్కల్లోకి పడేస్తుంది.
ఇప్పుడు చూడు చెప్పుల్ని ఎంత అంటరానితనంగా చూసిందో అంత చేత్తో పట్టుకుని తీసుకుంటుంది. అవునక్క, ఆ కర్ర కూడా బయటికి విసిరేసాయి, చేత్తో తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళ చెల్లి వసు అంటుంది. ఇంకా అవి విసిరేసిన తర్వాత అక్కడే నుంచి చూస్తూ ఉంటారు. ఈ లోపల సూరి తర్వాత పార్థు మరి భువన వీళ్ళంతా అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ చిన్నపిల్లలు ఇద్దరు ఆద్య వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఇంకా సూరి చెప్తూ ఉంటాడు మన పార్థు కోసం, పొలంలో పాము వస్తే అసలు పార్థు భయపడకుండా అసలు పాముని ఎంత ఇదిగా పట్టుకుని అవతలకి విసిరేశాడో తెలుసా అని చెప్పి కోతలు కోస్తూ ఉంటే వాళ్ళంతా నమ్మి, నిజమా బాబాయ్, నీకు పాము అంటే అస్సలు భయం లేదా బాబాయ్, అమ్మో మాకెంత భయమో, పాము కనిపించిందంటే పారిపోతారు కదా బాబాయ్, నువ్వెలా అలా చేసావు బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ఒకటే కోతలు కోస్తూ ఉంటే ఈ వెనకాల నుంచి చూస్తున్న భానుమతికి అర్థమైపోతుంది. ఏంటి పాము అంటే భయం లేదా, పాము అంటే ఆమె దూరాన్ని పారిపోయే వ్యక్తి ఏం కోతలు కోస్తున్నాడు, చిన్న ట్రిగ్గర్ ప్లే చేద్దాం అని చెప్పి అమ్మో పాము పాము అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంకా నిజంగానే పాము వచ్చిందేమోనని చెప్పి పార్థు సూరి అందరూ బెదిరిపోతారు. ఎక్కడ చెట్టు ఇంక ఇంటికి పోదామని చెప్పి చూస్తుంటాడు పార్థు. అదేంటి బాబాయ్కి భయం లేదన్నావు, ఇలా పరుగులు తీస్తున్నావేంటి బాబాయ్ అని చెప్పేసి ఉన్న పరువు అంతా పాము దగ్గర పోతుంది. ఇంకా వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ భలే చేశాం కదా, ఈ జీప్ అబ్బాయికి పాములంటే చాలా భయం అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఇంక ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్రి పైన పాపం అస్సలు నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా అలా ఆలోచిస్తూ ఉంటాడు పార్థు. ఆ సమయంలో సూరి అక్కడికి వస్తాడు. ఇంకా పార్థుకి బస్ అమ్మాయి బస్సులో వెళ్ళినప్పుడు thank you చెప్పినట్టు, బావా అని పిలిచినట్టు ఈ విషయాలను గుర్తు చేసుకుని ఆ అమ్మాయి కనిపిస్తే బాగుండు, ఈ ఊరే వాళ్ళది, ఈ ఊర్లో వాళ్ళ ఇల్లు ఎక్కడో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా సూరి వచ్చి, అరే రేపు కళ్యాణం ఉంది కదా, అందుకే ఈరోజు పార్టీ చేసుకుందాం అనుకుంటున్నాము, ఎందుకంటే మీ అన్నయ్య నేను మీ బాబాయ్ ముగ్గురం మందు పార్టీ చేసుకోవాలనుకున్న డబ్బులు కావాలిరా పార్థు, ఇవ్వరా అంటే, ఊరుకోరా, అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు నేను ఎలా ఉన్నాను, ఎవరి కోసం ఆలోచిస్తున్నాను అన్నది నీకేం అవసరం లేదా, నేను ఎలా పోయినా పర్వాలేదా అని చెప్పి, ఏంట్రా నీ బాధ, అదే ఆ బస్ అమ్మాయి ఎక్కడుందో వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకోమని చెప్పాను కదా, తెలుసుకున్నావా అని చెప్పి అంటాడు. లేదురా, రేపు కళ్యాణం కదా, ఒకవేళ వస్తుందేమో మొత్తం చూద్దాం అని చెప్పేసి అనగానే, అలా ఏం కాదు, ముందే వాళ్ళ ఇల్లు ఎక్కడో ఏంటో వెతకాలి, తెలుసుకోవాలి ఆ బసమ్మ ఇల్లు అని చెప్పేసి అంటాడు. సరేరా అనేసరికి లోపల భువన వస్తూ ఉంటుంది. అమ్మో భువన ఈ ఊరంతా తిప్పమంటుంది చీకట్లో, నేను లేనని చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా పార్థుకి చాటుగా నించుని భువనకి లేడు పార్థు, పెద్ద మనుషులను కలవడానికి వెళ్ళాడు కళ్యాణం కోసం అని చెప్పి అబద్ధం చెప్పేస్తాడు సూరి. ఇంకా అక్కడి నుంచి బాబు ఎప్పుడు ఇంతే, ఎక్కడ తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళాడు అనుకుంటూ భువన వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేరే ఎవరికో క్యాటరింగ్ ఇచ్చిన సామాన్లు తీసుకుంటూ వస్తూ ఉంటారు వసు, తర్వాత భానుమతి ఇద్దరు వస్తూ ఉంటే వాళ్ళ నానమ్మ కూడా వస్తూ ఉంటుంది. ఇంకా నానమ్మ ఎవరు ఏం బయట ఆరపెట్టారా, ఎవరు ఏం చేశారా అని తీసుకుందామని చెప్పి కళ్ళన్నీ పక్కింటి వాళ్ళ మీదే ఉంటాయి. ఇంకా క్యాన్లు తీసుకుంటూ ఉండగా నానమ్మ ఊర్లో వాళ్ళు ఎవరు ఏమైనా దొంగతనం చేశావో మర్యాదగా ఉండదు. నిజంగా నువ్వు మా వెనకాల రావడం మాకు అవమానం. మీ మనవరాలని చెప్పుకుంటే మాకు పరుగు పోతుంది. అబ్బో చాలా చోడొచ్చావులేవే అని చెప్పేసి, ఏంటి మీ ఇద్దరికి పాప నేను సరిపోను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి నడుస్తూ ఉండగా, ఏంటి పాటలు పాడుతున్నావు, అయినా నీ వయసు తగ్గ పాటలేనా, ఇప్పటికింకా నా వయసు అంటావు, ఊ అంటావా మామ అంటావు, అసలు ఏంటి నువ్వు అని చెప్పి అంత వయసులో అలా పాటలు పాడుతున్నప్పుడు నీకు శక్తి వస్తుందా, ఇదిగో ఈ క్యాన్ మొయ్యి అని చెప్పి ఖాళీ క్యాన్ చేతికిస్తారు. సరే అని చెప్పి క్యాన్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఈ లోపల బండి మీద వేరుశనగకాయలు అవన్నీ ఆరబెట్టి ఉండటం చూసి మొత్తం క్యాన్లోకి ఎత్తేసుకుంటుంది. వీళ్ళిద్దరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా సగం దూరంకి వెళ్ళాక చూస్తే, ఏంటే బామ్మ అలా బరువు క్యాన్ మోస్తున్నట్టు మోస్తున్నావేంటి, తేలిక క్యాన్ కదా నీకు ఇచ్చాం అయిపోయింది. ఏం లేదులే, ఇది ఎంత బరువు ఉందో మీకేం తెలుసు అనగానే చిన్నదానికి వసుకి అనుమానం వస్తుంది. మళ్ళా ఏది ఆ క్యాన్ చూపించు అని చెప్పి గట్టిగా లాగేసరికి క్యాన్లు అన్నీ వేరుశనక్కాయలు ఉంటాయి. ఇవన్నీ ఎక్కడివి, ఎక్కడ కొట్టుకొచ్చావు, మేము చూడకుండా అనగానే పొలంలో కోసానులేవే అని చెప్పేసి అంటుంది. అయినా అమ్మో నువ్వు ఇలాగే వదిలేస్తే భూమండలాన్ని కూడా దోచేస్తావు, ఉండు అని చెప్పేసి కొట్టడానికి వెళ్తుంది వసు. ఇంకా తట్టుకోలేక పారిపోతూ ఉంటుంది. కాపాడండి కాపాడండి అనుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉండగా ఇంకా వీళ్ళిద్దరూ పరుగులు తీస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో మరి పార్థు సూరి ఇద్దరు వీళ్ళ ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తూ ఉండగా పొలం గట్టు మీద కనిపిస్తారు. ఇంకా వీళ్ళిద్దరూ అదిగో బసబ్బాయి వచ్చాడు, చిన్నగా మళ్ళా పాం పాం అందాం బెదిరిపోతాడు అని చెప్పేసి మళ్ళా పార్థుకి పాం పాం అనగానే అలాగే నీళ్ళల్లో పడిపోతాడు. మొత్తం బురదంతా పట్టుకుపోతుంది. ఇంకా సూరి కూడా నవ్వుతూ ఉంటే సూర్యుని కూడా అందులో పడేస్తాడు పార్థు. ఇంకా వాళ్ళిద్దరు అలా తడిసిపోయిన తర్వాత మొత్తం బురద అంటుకున్నాక పంపు గొట్టం కింద కూర్చోబెట్టి చాలాసేపు స్నానం చేపిస్తాడు సూరి. ఇంకా అలా చేయించడంతో సూరికి జలుబు చేసేస్తుంది. బాగా జలుబు చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏంట్రా తడిసిపోయి వచ్చారేంటి అనగానే, ఏం లేదు పొలం గట్టు మీద నుంచి జారిపడ్డాడు అని చెప్పి సూరి చెప్తాడు. ఇంకా సరే అని చెప్పి తల తుడుచుకునేసరికి తుమ్ములు స్టార్ట్ అయిపోతాయి. బాగా తుమ్ములు తుమ్ముతూ బాగా పట్టేస్తుంది.
ఇంకా వీళ్ళిద్దరూ ఆడుతూ పాడుతూ ఇంటికి చేరుకుంటారు. చాలాసేపు అయిపోతుంది. వాళ్ళమ్మ వంటలు చేయడానికి వెళ్తుంది కదా. వంటలు చేసుకుని చాలా లేటుగా వచ్చేసరికి ఇంట్లో కోటి తాగేసి మందుబాటలు తాగుతూ ఉంటాడు. ఇంకా బాగా కోపం వస్తుంది ప్రమీలకి. ఏంటయ్యా ఈ దుకాణాన్ని ఇంట్లో కూడా తీసుకొచ్చావా? నువ్వు ఎన్ని తాగులు తందనాలు చేసినా బయటే ఉండాలి, ఇంటి బయటే ఉండాలి, ఇంట్లో ఉంటే మర్యాదగా ఉండదని నీకు ఎన్నోసార్లు చెప్పాను. పిల్లలు చదువుకునే పిల్లలు ఇంట్లో ఉంటే ఇంట్లో మందుబాటలు తెచ్చి తాగుతావా? మర్యాదగా బయటికి పోయ్యా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటే ఓ నోరు లేస్తుంది, నీ సంపాదన ఎక్కువైపోతుంది, మరి నీ డబ్బుతోనే తాగుతున్నానా అని చెప్పి అంటాడు. ఏంటయ్యా ఏంటే కొడుకును బతకనివ్వట్లేదు అంటుంది ఈ కుమారి. ఇంకా ఏ నాకు నీ ఇల్లే ఉందా ఏంటి, బోల్డ్ నరుగులున్నాయి, బయటే తాగుతాను అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతాడు గుడ్లు ఉడకబెట్టమని చెప్పి. ఇంకా అక్క మీ అమ్మ కనుగుడ్లు పీకి ఉడకబెడతాంలే అని చెప్పేసి అంటుంది వసు. అయినా నా కొడుకుని వద్దంటే నేనెందుకుంటాను, నేను వెళ్ళిపోతాను నా కొడుకుతోనే నేను అనుకుంటూ వెళ్ళిపోతుంది ముసలామె. ఇంకా భాను అడుగుతుంది, ఏంటమ్మా ఎంత ఆలస్యమైంది? ఏం లేదే, ఆ కొత్తగా వచ్చిన వాళ్ళ ఇంటికి అబ్బాయికి బాగా జలుబు చేసేసింది, తుమ్ములు మీద తుమ్ములు తుమ్ముతూ ఉన్నాడు, అందుకే తుమ్ములు వచ్చినాయి అని చెప్పి మరి మిరియాల రసం పెట్టమని చెప్పంటే అది చేసి వచ్చాను, అందుకే ఆలస్యమైంది అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా భాను ఆలోచిస్తుంది, నేనేమైనా ఓవర్ యాక్షన్ చేశానా, పాప కొత్తగా వచ్చిన బస్ అబ్బాయికి తుమ్ములు వచ్చి బాగా జలుబు చేసిందంట, నా వల్లేనా అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని సర్లే మనకెప్పుడు ఉండే గోలే కదా, నువ్వు వెళ్ళి చదువుకో అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్ర అవ్వంగానే బాగా తుమ్ముతూ ఉంటాడు పార్థు. ఇంకా అలా తుమ్ముతూ ఉంటే వాళ్ళ అన్నయ్య పిల్లలు ఇద్దరూ వచ్చి, ఏంటి బాబాయ్ అంత తుమ్ముతున్నావు, అంత జలుబు చేసేసిందేంటి అని అడుగుతుంటే వాళ్ళ వదిన వచ్చి, ఏంటి పార్థు బాగా జలుబు చేసినట్టుంది. అవును వదిన, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళు, వీళ్ళిద్దరికి కూడా అంటుకుంటుంది అని చెప్పి అనగానే సరే పార్థు అని చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది వాళ్ళ వదిన. ఇంకా అదే సమయంలో కషాయం తీసుకుని మరి భాను వెళ్తుంది. నించుని మొత్తం చూస్తూ ఉంటుంది, ఎక్కడ ఎవరినైనా ఇచ్చి ఇద్దామని. ఈ లోపల మరి బయట గుమ్మం ముందు పార్థునే కూర్చుని తుమ్ముతూ ఉంటే ఏమండి ఏమండి అని పిలుస్తుంది. పలకకపోయేసరికి బస్ అబ్బాయి అని పిలుస్తుంది. పలకకపోయేసరికి బావా అని పిలిచేసరికి ఉలిక్కి పడతాడు పార్థు. మొత్తం చూసుకుంటూ ఏంటి ఈ అమ్మాయి వచ్చేసింది ఇక్కడికి అని చెప్పేసి చూసి, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, ఇదిగో ఈ జలుబు తగ్గడానికి కషాయం తాగండి అని చెప్పి అనగానే వెంటనే గడగడ తాగేస్తాడు. తాగేసి, ఏంటి మీకు చేదుగా అనిపించలేదా అని చెప్పేసి అంటుంది. చేదా నాకేం అనిపించలేదే, అయినా నువ్వు వచ్చినందుకు thanks అని చెప్పేసి అంటాడు.
సారీ, నా వల్లనే కదా మీకు ఇలా అయింది అని చెప్పేసి అనే లోపల వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి అబ్బాయి వచ్చి, బాబాయి ఇలాగా పాము పాము అంటే భయపడతాడు కదా అని సొరకాయ పొట్లకాయని తీసుకొచ్చి బాబాయ్ మీదకి వేద్దాం అని చెప్పేసి బాబాయ్కి వెంటనే వెయ్యంగానే అది మెడలో పడి ఇంకా ఒక్కసారిగా భయపడిపోయి భాను మీద పడిపోతాడు. భాను ఏమండి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఇద్దరు ఒకరికొకరు లేచిన తర్వాత, సారీ అండి, నాకు పాము అంటే భయం అండి, అందుకే పడిపోయానండి అని చెప్పి అనగానే సరే సరే అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా కళ్యాణం రోజున మరుసటి రోజు కళ్యాణం. ఆ కళ్యాణానికి సర్వాంగ సుందరంగా అన్నీ ముస్తాబవుతూ ఉంటాయి. మహేంద్ర ఇంకా బలరాము పట్టు వస్త్రాలు సమర్పించాలని అవన్నీ తీసుకుని ఇంటిల్లపాది కళ్యాణానికి బయలుదేరతారు. మరి కళ్యాణంలో ఏం జరిగింది ఊహించని విధంగా అంటే, అదే కళ్యాణంకి పార్థు శ్రీరాముల వారిని వేడుకుంటూ ఉంటాడు. తన మనసుకు నచ్చిన అమ్మాయి బసమ్మాయే నాకు భార్యగా రావాలి అని చెప్పేసి కోరుకుంటాడు. ఇందులో వీళ్ళు సంబంధాలు చూస్తున్నారు కానీ నాకు ఏ సంబంధం వద్దు, తనే ఈ గుడికి రావాలి, నా మనసులో అమ్మాయితో నాకు పెళ్లి జరగాలని రాముల వారి గుడిలో కోరుకుంటూ ఉంటాడు పార్థు. ఇంకా అప్పుడే భాను కూడా వచ్చి తన ప్రిన్సిపల్ తన గిఫ్ట్గా ఇచ్చిన పెన్నుని రాముల వారి పాదాల దగ్గర పెట్టి తనకి ఇవ్వమని చెప్పి కోరుకుంటూ ఉంటుంది. ఇలా ఇద్దరూ నమస్కరించుకునేసరికి మరి రాముల వారికి గుడిలో ఒక్కసారిగా పూల వర్షం కురుస్తుంది. పూలదండ వచ్చి వాళ్ళిద్దరి మెడలో పడుతుంది. మరి రాముల వారి గుడిలో ఇలా జరిగేసరికి ఎవరికన్నా వెంటనే కళ్యాణం అవుతుందని ఆ ఊరు ఆనవాయితీ. ఇంకా మరి తదుపరి కార్యక్రమంలో భానుకి పార్థుకి మరి పెళ్లి ఖాయం చేస్తారా అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఇంకా తదుపరి రివ్యూ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.